వైసీపీ విముక్త ఏపీ ఇదే టీడీపీ జనసేన కొత్త నినాదం ఎన్నికల పార్టీలు ఎలా ముందుకు వెళ్లాలి ఉమ్మడి వ్యూహాలేంటి సీట్ల సర్దుబాటు ఎలా ఉండాలి ఈ అంశాలపై దృష్టి పెట్టాయి రెండు పార్టీలు పవన్ నివాసానికి వెళ్లిన చంద్రబాబు సుమారు రెండున్నర గంటల పాటు ఈ అంశాలపై చర్చించారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లడం ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది రెండున్నర గంటల పాటు వీరిద్దరి మధ్య జరిగిన చర్చలో పలు అంశాలు ప్రస్తావనకు వచ్చాయి ముఖ్యంగా వైసీపీ విముక్త ఏపీ కోసం ఎలా కలిసి పనిచేయాలో చర్చించినట్లు చెప్పారు జనసేన నాదన్ల మనోహర్ ఆంధ్రప్రదేశ్కి చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు రాజకీయ అంశాలు అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు తప్పకుండా ఇదే కాకుండా వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన ఎలా ముందుకు వెళ్లాలనే వ్యూహం పైన చంద్రబాబు పవన్ మధ్య చర్చ జరిగింది ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు ఉమ్మడి మేనిఫెస్టో ఎన్నికల ప్రచార వ్యూహాలపైన చర్చించారు పార్టీ పరంగా సంస్థాగతంగా తీసుకున్న నిర్ణయాలు కూడా ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చాయి భవిష్యత్తులోనూ రెండు పార్టీలు ఐక్యంగా ఎలా ముందుకు వెళ్లాలనే విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది చంద్రబాబు పవన్ మధ్య జరిగిన చర్చలు సంతృప్తికరంగా సాగినట్లు జనసేన నేతలు చెబుతున్నారు త్వరలో రాయలసీమలో బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నాయి రెండు పార్టీలు ఇక పవన్ నివాసానికి బాబు వెళ్లడం రెండున్నర గంటల పాటు చర్చలు జరపడంతో ఏపీ రాజకీయాల్లో ఆసక్తి పెరిగింది